Welcome back to our channel. A P schools and T S స్కూల్స్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఈ వారంలో ఒకరోజు బంద్కైతే పిలుపునివ్వడం జరిగింది. అది ఏ రోజు, ఎందుకు అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. నీట్ నెట్ పరీక్షల లీకేజీపై సమగ్రమైన విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ S I F, A I S F, P D S U, P D S O, N S U I విద్యార్థి సంఘాలు జూలై నాలుగున దేశవ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు బంద్కు పిలుపునిచ్చాయి. అంటే రేపు మనకైతే స్కూల్స్, కాలేజెస్ కూడా బంద్కైతే పిలుపునివ్వడం అయితే జరిగిందన్నమాట. ఎందుకు అని చూసుకున్నట్లయితే కనుక నీట్ నెట్ పరీక్షలు లీకేజీ కోసం సమగ్ర విచారణ జరపాలని చెప్పి వాళ్ళైతే డిమాండ్ చేస్తూ బంద్కైతే పిలుపునివ్వడం అయితే జరిగిందన్నమాట. అలాగే అసమర్థంగా పరీక్షలు నిర్వహిస్తున్న ఎన్టీఏను రద్దు చేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సో ఎవరైతే ఎన్టీఏ ఉందో ఎన్టీఏని రద్దు చేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయన్నమాట. విద్యార్థులంతా బంద్లో పాల్గొని తరగతులు బహిష్కరించి ర్యాలీలు, నిరసనలు తెలియజేయాలని కోరారు. సో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే బంద్లో పాల్గొని తరగతులని రేపు ఒక్కరోజు ఆఫ్ చేసి ర్యాలీ ఏదైతే ర్యాలీ కండక్ట్ చేస్తున్నారో నిరసనల్లో పాల్గొనాలని చెప్పి తెలియజేయడం జరిగిందన్నమాట.